ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము నూట పదో అధ్యాయము నాలుగో వచనము, Psalms chapter one ten verses four. మెల్కీసెదెకు క్రమము చొప్పున నీకు నిరంతరము యాజకుడవై యుందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పని వాడు. నీ జీవితంలో ఈ రోజు వరకు కూడా ఇచ్చినటువంటి మాటను ప్రభువు తప్పక నెరవేర్చాడు. ఎందుకంటే ఆయన మాట ఇస్తే మాట తప్పని దేవుడు. ఈ లోకంలో నీ అనుకున్న వారు ఎవరైనా సరే నీకు మాట ఇచ్చి కూడా మాట నెరవేర్చకపోవచ్చు. నీకు డబ్బులు ఇస్తాను అని చెప్పి ఇవ్వకపోవచ్చు. లేకపోతే నీకు పలానా వస్తువు ఇస్తాను అని చెప్పి నీకు ఇవ్వకపోవచ్చు. కొన్ని పరిస్థితులను బట్టి నీకు ఇచ్చినటువంటి మాటను వారు మర్చిపోయి ఉండవచ్చు. లేకపోతే కావాలని వారు నిన్ను బాధ పెట్టాలని, వారు నిన్ను గాయపరచాలని, నిన్ను అల్లరి చేయాలని, వారు నిన్ను నాశనం చేయాలని వారు అనుకొని నీకు ఇచ్చినటువంటి మాటను వాళ్ళు నెరవేర్చకపోవచ్చు. కానీ
పాపమంత పోయెను, వ్యాధి అంత తొలగెను యేసుని సన్నిధిలో. క్రీస్తునందు జీవము, కృప ద్వారా రక్షణ పరిశుద్ధాత్మలో. పాపమంత పోయెను, వ్యాధి అంత తొలగెను యేసుని సన్నిధిలో. క్రీస్తునందు జీవము, కృప ద్వారా రక్షణ పరిశుద్ధాత్మలో. కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో. కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో. ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో. ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో. కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో. కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో.
నీ కోసము నా కోసము ప్రాణం పెట్టి రక్తము కార్చి నీ ప్రభువు నీకు ఏదైనా వాగ్దానం చేస్తే తప్పకుండా నెరవేర్చగలిగినటువంటి సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. అయితే నీవు కూడా అదే విధముగా అనగా దేవుని యొక్క వాక్యానుసారంగా, దేవుని యొక్క చిత్తానుసారంగా మీ జీవితాలు ఉండగలిగితే నీకు ఇచ్చినటువంటి మాటను ఆయన అతి త్వరగా నెరవేర్చగలడు. ఆయన నీతో ఇచ్చిన ప్రతి వాగ్దానము చేత పట్టుకొని ఆయన యందలి విశ్వాసముతో ప్రతీదీ నీ జీవితంలో స్వతంత్రించుకో. దేవుని యొక్క చిత్తానుసారంగా నడుచుకుంటే నీ జీవితంలో ఆయన మాట, ఆయన యొక్క వాగ్దానము తప్పనిసరిగా నీ జీవితంలో నెరవేరుతుంది. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.